హలో అండి, ఇది చూసారా సారీస్? మంచి జార్జెట్ సారీస్ అండి. అసలు ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ జార్జెట్లో కూడా మంచిగా మనకి ఇలా బాందిని డిజైన్ వచ్చిందనమాట. చిన్నగా బార్డర్ ఇలా చిన్న జార్జెట్స్కి వస్తాయి కదండి, ఆ విధంగా వచ్చిందనమాట. సూపర్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. మనకి పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి స్మాల్ డిజైన్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి ప్రైస్ అన్నీ కూడా థౌసండ్ బిలో ఉన్నాయండి. దీంట్లో మనకి one more colour is available, that is మంచి డార్క్ గ్రీన్ అనమాట. ఈ టూ సారీస్ ఉన్నాయి. అండ్ సేమ్ బాందినిలోనే వన్ మోర్ డిజైన్ అండి. ఇది అన్ని mixed saris. Yeah so purple, మంచి పర్పుల్ శారీ వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా ఇలా వస్తుంది అనమాట. ఇదంతా పళ్ళు వచ్చేసి వస్తుంది, శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది అనమాట. Okay, and next one more design చూపిస్తాను. సరే, మనకి జూట్ జార్జెట్లా వస్తుందన్నమాట. అట్లా స్మాల్గా సిల్వర్ కలర్లో లైన్స్ వస్తుంది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం సూపర్ ఫ్యాబ్రిక్ అసలుకి. దీంట్లో వన్ మోర్ కలర్ ఒకటి చూపిస్తాను. ఇదిగోండి డార్క్ గ్రీన్ అండి, లీఫ్ గ్రీన్ అంటాం కదా, డార్క్ లీఫ్ గ్రీన్. ఇంకోటి వచ్చేసి రామా బ్లూ కలర్ అనమాట. ఇవి రెండు ఉన్నాయి. చిన్న బోర్డరు, చాలా క్లాసిక్ ఉంటుంది, వాషబుల్ ఐటమ్, చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ చూడండి లైట్ వెయిట్ క్రష్ షిఫాన్ అనమాట. ఇది కూడా సూపర్గా ఉంది. క్రష్లో మంచి మెజంతా పింక్ శారీ అంతా కూడా మీకు ఈ విధంగా వచ్చేసేస్తుంది. ఇలా మంచిగా డిజైన్ వచ్చేసేస్తుంది. అండ్ దీనికి పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వచ్చేసేస్తుంది. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇది శారీ చూడడానికి అంటే లావుగా అనిపిస్తుంది కానీ కంప్లీట్గా లైట్ వెయిట్ శారీ అండి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే క్రష్ వస్తుంది అనమాట. బాడీకి హగ్గీగా ఉండదు, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇంకోటి డార్క్ పాచ్ గ్రీన్, ఇది కూడా చాలా బాగుంటుంది కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. పాచ్ గ్రీన్ కలర్. ఓకే, సేమ్ డిజైన్లో టూ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ చూపిస్తాం one more model. Next one more model అండి. ఇలా మ్యాంగో డిజైన్లో వచ్చింది. మీరు క్లాత్ డైరెక్ట్ చూ డైరెక్ట్గా చూస్తే మీకు ఐడియా ఉంటుంది ఎంత బాగుంది క్లాత్ అనేసి. ఇలా musk melon with snuff combination వచ్చిందనమాట. పైన స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు ఇలా వస్తుంది. And this is the blouse అనమాట. ఓకే, సేమ్ ప్యాటర్న్లో మీకు త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది musk melon with snuff colour combination కదా, pink with black combination, yellow with pink combination. ఇది పింక్ కూడా కాదు, టమాటా రెడ్ అనమాట. చాలా బాగుంది, మెరూనిష్ షేడ్ వస్తుంది. దీంట్లో ఈ త్రీ డిజైన్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేసేస్తాను. అండ్ చందేరిలోని మల్ చందేరిలో కూడా ఒక శారీ వచ్చేసేస్తుంది మనకి. మస్టర్డ్కి మెరూన్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇందా చూపించాను కదా బాందిని శారీ, దాంట్లో మనకి ఇందా గ్రీన్ చూపించాను కదా, దాంట్లో ఇంకోటి లైట్ రస్ట్ కలర్ అనమాట. రస్ట్ కలర్ ఒకటి వచ్చేస్తుంది. And this is one more tissue వస్తుంది లైట్గా. ఇది కూడా బాందిని శారీనండి. బాందినీలో క్రాస్ డిజైన్ వస్తుంది అండ్ జరీ వీవింగ్ వచ్చేసి వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. డార్క్ మెజంతా పింక్ అనమాట. ఇది ఓన్లీ వన్ శారీలో వచ్చింది దీంట్లో.
And next one more beautiful Rani pink with ఏమంటారు మస్టర్డ్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది శారీ వచ్చేసరికి ఇలా క్లాత్ ఇలా ఉంటుంది. అండ్ దీనికి ఆపోజిట్లో పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి పింక్ మీద ఇలా స్మాల్ బుట్టి బ్లౌజ్ వచ్చేసి వస్తుంది అనమాట. సూపర్గా ఉన్నాయి కదా. అండ్ నెక్స్ట్ నావీ బ్లూ పైన షిబోరి వస్తుంది. కిందికి వచ్చేసరికి ఇట్లా బాందనీతో వచ్చేసి వస్తుంది. మీరు ఫ్యాబ్రిక్ వైజ్ మాత్రం అసలు డౌట్ పడాల్సిన అవసరం లేదండి. సూపర్ ఫ్యాబ్రిక్, ఎక్కడన్నా లైట్గా మిస్ప్రింట్ వస్తుంది అనమాట. అంటే అన్నిటికీ ఉంటుందని కాదు, మేబీ వస్తే కొంచెం ప్రైస్ తగ్గుతుంది. అదర్వైజ్ ఇవన్నీ కూడా మీకు నైన్ హండ్రెడ్ ప్రైస్లో ఉన్నాయన్నమాట. చాలా కంఫర్ట్గా ఉన్నాయి. ఇదంతా కూడా ప్రింట్ అండి, అంటే సెల్ఫ్ ప్రింటింగ్ వచ్చేసి వస్తుంది అనమాట. నావీ బ్లూకి pink combination. And this is last saree in this model. The wine కలర్కి ప్లెయిన్ వచ్చేస్తుంది, మంచిగా గ్రీన్ కలర్తో బార్డర్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇవి కాకుండా ఇంకా కోట సారీస్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి వాట్సాప్లో హాయ్ పెడితే నేను రిప్లై ఇస్తాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు యాజ్ యూజువల్గా ten to four o'clock మాత్రం విజిట్ చేయండి. ఎవరికైనా ఏదైనా కావాలంటే ఎగ్జాక్ట్గా స్క్రీన్ షాట్ తీసి పిక్ షేర్ చేస్తే నేను ప్రైస్ అండ్ అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను అనమాట. Thank you for watching.